హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ముదినేపల్లిలో ఉన్నాము. మనం కైకలూరు నుంచి వచ్చాం కదా, కైకలూరు నుంచి ముదినేపల్లి వచ్చాము. ముదినేపల్లిలో సెంటర్లో ఉంది ఇప్పుడు మెయిన్ సెంటర్ ఇది. కొద్దిగా ముందుగా మెయిన్ సెంటర్ ఉంది, మేము కొద్దిగా ముందుకు వచ్చాము. ఇదిగోండి ఇటు వెళ్తే ఇటు వెళ్తే గుడివాడ, ఇటు గుడివాడ వెళ్తున్నాం. ఓకేనా? ఇదిగోండి ముదినేపల్లి కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ లిమిటెడ్ అని చూసారా, పేరుంది అక్కడ. ఓకేనా? కొద్ది ముందుకు ఇది ఇది ఎండ కూడా మంచి తీవ్ర స్థాయిలో ఉంది. ఏది ఇక్కడ నుంచి గుడివాడ పది కిలోమీటర్స్ ఉంది, టెన్ కిలోమీటర్స్ అనుకుంటా. టెన్ కాదు ఫైవ్ కిలోమీటర్స్ అనుకుంటా, ఫైవ్ కిలోమీటర్స్ ఎంత ఉందండి. మేము ముదినేపల్లి దాటాము. ముదినేపల్లిలో ముదినేపల్లి నుంచి రెండు కిలోమీటర్లు ముందుకు వచ్చి అన్నం వండుకున్నాము, టమాటా కూర వండుకున్నాము, తినేసాము. ఎందుకంటే ముదినేపల్లి దాటి ముందుకు వెళ్తున్నాము. ఓకేనా? ముదినేపల్లి దాటి ముందుకు వెళ్తున్నాము. గుడివాడ ఎక్కడ నుంచి పదకొండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాను. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ ఫోర్ థర్టీ అవుతుంది. సిక్స్ కల్లా వెళ్ళిపోతాం నేను తెలియదు. ఒకవేళ గుడివాడ వెళ్ళకపోతే గుడివాడ ముందే క్యాంపింగ్ చేసుకుంటాము. ఆ క్యాంపింగ్లోనే రాత్రి స్టే చేస్తాము. ఈరోజు మన ఆదివారం చికెన్ వండుకుంటాం అనుకున్నాం కదా, చికెన్ వండలేదు. మొన్న ఇలాంటి ఫ్లెక్సీ చెప్తాం కదా ఫ్రెండ్స్, ఇలాంటి ఫ్లెక్సీ చెప్తాం కదా, ఆ ఫ్లెక్సీ ఆదివారం పూట ఆ ఫ్లెక్సీ పెట్టుకొని మేము నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఎక్కడ పడి పడిపోయింది. మళ్ళీ ఆ ఫ్లెక్సీ కోసం నేను ఇరవై కిలోమీటర్ వెనక్కి వెళ్ళాను. మధ్యాహ్నం అంతా వేస్ట్ అయిపోయింది, మధ్యాహ్నం టైం వేస్ట్ అయిపోయింది. తర్వాత ఇంక వండుకోలేదు, బయట తినేసాము. ఓకేనా? ఈరోజు చికెన్ వండుకున్నాం అనుకుంటున్నాము. ఓకే, ఏమైద్దో ఒకవేళ వండుకుంటే ఈ వీడియోతో పాటు అందులో అది కూడా పెడతాను. ఓకేనా? రండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మొత్తం నడుచుకుని వెళ్తున్నాను, సపోర్ట్ చేయండి. ఓకేనా? మేము ఇక్కడ గుడివాడ వచ్చాం కదా, నేను గుడివాడలో మెయిన్ సెంటర్ ఇది చూడండి, నైట్ వ్యూ ఇది. అయితే ఇటు వెళ్తే పామర్రు, విజయవాడ, మచిలీపట్నం వెళ్తాము. అంటే మార్కెట్. ఓకేనా? గుడివాడ సెంటర్లో నడిబొడ్లో ఉన్నాం మేము ఇప్పుడు. రేపు పొద్దున ఈ రోడ్కి వెళ్ళాలి మేము, విజయవాడ వెళ్తాం. రేపు విజయవాడ నుంచి గుంటూరు వెళ్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి మొత్తం వీడియో. గుడివాడ ఏదో అనుకున్నాం కానీ గుడివాడ ఏదో అనుకున్నాం కానీ గుడివాడ చాలా పెద్దది. నాకు గుడివాడ ఎప్పుడు రాలేదు, ఫస్ట్ రావడం నేను. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మేము రాత్రి గుడివాడ స్టే చేసాము. ఇక్కడ ఇక్కడ పెట్రోల్ బంక్ స్టే చేసాము. ఈ పెట్రోల్ బంక్లోనే రాత్రి పెట్రోల్ బంక్ క్యాంపింగ్ చేసి పడుకున్నాము. మంచి సెలవు పడుతుందో, కొన్ని మంచి బీభత్సంగా పడుతుంది. ఎందుకంటే మేము ఇప్పుడు విజయవాడ రోడ్లోకి వెళ్తాము, విజయవాడ రోడ్లోకి వెళ్తాము ఇప్పుడు. ఓకేనా? ఈరోజు జెండా పెట్టాము, జెండా పెట్టాము ఈరోజు జెండా పెట్టాము, ఫ్లెక్స్ కూడా పెట్టాము.
ఫ్రెండ్స్ మేము ఇక్కడ విజయవాడ రూట్లో ఉన్నాం కదా, గుడివాడ నుంచి బయలుదేరాము. చూడండి మంచు చూడండి ఎలా పడుతుంది అసలు, ఈరోజు విపరీతంగా పడుతుంది. మొత్తం చెట్టు మీద చూడండి నీళ్ళు ఎలా పడుతున్నాయో, చెట్టు మీద వర్షం పడినట్టు పడుతుంది నీళ్ళు, మొత్తం తడిసిపోయింది కింద. ఎక్కడ నుంచి అనుకోండి పైన వర్షం పడినట్టు పడుతుంది, అంత మంచి ఉంది ఈరోజు, బీభత్సంగా ఉంది మంచు. చూడండి ఈ రోడ్డు మొత్తం అంతా ఫుల్ మంచు ఉంది ఇక్కడ. నేను మొత్తం తల కానీ ఇవన్నీ పెట్టుకున్నాను ముందే, తల తడిసిపోయింది అనుకోండి మళ్ళీ మనం రైడ్ చేయలేము, అందుకని. మేము గుడివాడ నుంచి విజయవాడ వెళ్తున్నాం కదా, ఇదిగోండి తోటలోకి వచ్చి చక్కగా వంట వండుకుంటున్నాము. చూడండి పొయ్యి పెట్టాము. ఇదిగోండి చికెన్ తెచ్చాను, చికెన్ తీసుకున్నా. చికెన్ మొన్న అనుకున్నా కానీ కుదరలేదు కదా, చికెన్ తీసుకున్నాను. ఇదిగోండి ఇవన్నీ కోసుకుంటున్నాము. మంచిగా వంట వండుకొని తినేసి ఇక్కడ క్యాంపింగ్ వేసుకొని కొంచెంసేపు పడుకొని మళ్ళీ మూడున్నరకి బయలుదేరి మళ్ళీ చలో. ఇదిగోండి అది గుడివాడ రోడ్డు, అది గుడివాడ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు. ఓకేనా తమ్ముడు? స్పీడ్ కానీ చేస్తే మంచిగా. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా రోజు కదా స్నానం చేస్తున్నాము, మంచిగా ఉంది, చాలా బాగుంది, నేచర్ బాగుంది. అది గుడివాడ రోడ్డు చూడండి. మేము స్నానం అక్కడ అన్నం వండుకున్నాము, చివరి ఎక్కడో అన్నం వండుకున్నాము, రైస్ అక్కడ వండుకున్నాము. అక్కడ మంచిగా స్నానం చేస్తాకు వచ్చాము. ఓకేనా? ఇదిగోండి మా బాంధం. హాయ్ ఫ్రెండ్స్, చుట్టూ పొలాలు, పొలాల మధ్యలో చికెను, చికెను రైస్ నేను పొయ్యి మాది అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా చెరుకర్ర, ఇక్కడ చెరుకర్ర ఇప్పుకున్నాము. ఇప్పుడే భోజనం చేసాము చికెన్ వేసుకొని మంచిగా. దూరం మంట మంటగా ఉంది. ఇక మా చిన్ననాటి జ్ఞాపకాలు ఇవి. ఏంటంటే చిన్నప్పుడు మేము అలాగే ఇరుక్కొని ముక్క తినేవాళ్ళము. ఇప్పుడు ఇరుక్కున్నాను, పక్కనే ఉంది చిన్న ముక్క ఇరుక్కున్నాను. ఓకేనా? లైఫ్ అంటే ఇలా ఉండాలి. కానీ నడిచినప్పుడు మాత్రం చుక్కలు కనబడుతున్నాయి. నడిచి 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 అలసిపోయి సొలసిపోయి అలా కూర్చొని కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటున్నాను. మళ్ళీ నేను మళ్ళీ త్రీ థర్టీకి మళ్ళీ బయలుదేరుతాను. గుడివాడ రోడ్ అటే ఉంది, గుడివాడ నుండి విజయవాడ వెళ్తున్నాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మేము ఇప్పుడు కంకిపాడు కంకిపాడుకి పది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాము. భోజనం చేసాము, చక్కగా పడుకున్న రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు టైము ఫోర్ థర్టీ అవుతుంది. మేము కంకిపాడు వెళ్ళి రెస్ట్ తీసుకుంటాము. తొమ్మిది కిలోమీటర్ ఉంది, ఆల్రెడీ మూడు కిలోమీటర్ నడిచాము. ఇక వీడియో తీద్దాము అని చెప్పి తీస్తున్నాము. ఓకేనా? కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలా కష్టంగా ఉంది ఇది. మన నడిచింది ఎప్పుడు నడవలేదు కదా. ఇప్పటికి మేము దగ్గర దగ్గర ఒక తొంభై కిలోమీటర్ నడుచు నడుచుంటాము. విజయవాడ ఎక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాము. రేపు విజయవాడ రీచ్ అవుతాము, ఎల్లుండి గుంటూరు. హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇదిగో వాటర్ తీసుకున్నాను, ఇక్కడ వాటర్ పట్టాను. అయితే మేము స్టే స్టే చేసాం కదా, ఆ స్టే కాడ నుంచి కంకిపాడు దగ్గర దగ్గర ఒక పదమూడు కిలోమీటర్లు ఉంది. ఇదిగోండి ఇంకా నడుతూనే ఉన్నాము. లేట్ అయిపోయింది ఈరోజు.
ఇంకా ఎక్కడి నుంచి ఇంకా మూడు కిలోమీటర్లు నడవాలి కంకిపాడికి. కాళ్ళు అయితే విపరీతంగా నొప్పి వస్తున్నాయి, కానీ తప్పదు. అంటే అన్నం వండుకున్నాను కదా, అన్నం వండుకొని మళ్ళీ అన్న ఏదో బట్టలు ఉతుక్కున్నాను, స్నానం చేశాను, అన్ని ఈరోజు ఫ్రెష్ చేశాను. అందుకని లేట్ అయిపోయింది మధ్యాహ్నం నాకు లేట్ బయలుదేరడం. ఇప్పుడు దారిలో ఉన్నాను. కంకిపాడు ఎక్కడ మూడు కిలోమీటర్లు ఉంది, మళ్ళీ నడుచుకుని వెళ్ళిపోతాం వాడికి. ఇప్పుడు టైం ఎంత అయిందంటే సెవెన్ ఫార్టీ టూ అయింది. ఇంకా మూడు కిలోమీటర్ అంటే ఇంకా హాఫ్ అన్ అవర్ పట్టొచ్చు, ఎయిట్ ఎనిమిది పావు అవ్వచ్చు. ఓకే నా ఫ్రెండ్స్, కొద్దిగా లైక్ చేయండి. అన్న ఫోన్ ఏమైనా కనబడింది అన్న ఇక్కడ? ఫోనా? ఏ ఫోన్ కనపడలా మాకు. ఎవరు ఎవరు
కాదు.
దారిలో పడిపోయింది ఏంటి మీది? దారిలో ఉండి చూసుకుంటా, మేము చూసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఆ తమ్ముడు వాళ్ళ ఫోన్ పోయిందంట, స్కూటీ మీద వెళ్తున్నారు కదా, వాళ్ళ ఫోన్ పోయిందంట. అయితే మమ్మల్ని వచ్చి అడుగుతున్నారు ఏం ఫోన్ దొరికిందా అన్న అని. మాకైతే దాన్ని దొరకలేదు, మేము ఈ పక్కన చెప్తున్నాం కదా, మాకేం దొరకలేదు. ఫోన్ రింగ్ అవుతుందంట. ఇంకోండి ఒక దొరికితే ఇచ్చేద్దాం, ఓకేనా? నాకు ఏం కనపడుతుంది, కనపడదు, వాళ్ళకి కనపడదు. చాలా ఆపేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, రాత్రిగా స్టే చేసుకున్నాము. ఎందుకంటే పక్కన గుడివాడ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్డు, కంకిపాడు నుంచి వెళ్తున్నాము. చూడండి, రాత్రి అన్నం మిగిలితే ఇందులో కొద్దిగా నిమ్మకాయ పిండుకొని కొద్దిగా పెరుగేసుకొని నీళ్ళు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ మామూలుగా ఉండదు మరి తెలుగుతో. ఫ్రెండ్స్ మేము ఇప్పుడు కంకిపాడు దగ్గర ఉన్నాము, హైవే ఎక్కాము, విజయవాడ వెళ్తున్నాము. ఫ్రెండ్స్ విజయవాడ వెళ్తున్నాము, ఓకేనా? కాళ్ళు విపరీతంగా నొప్పి వస్తున్నాయి. టైం అయితే సెవెన్ థర్టీ అయింది ఫ్రెండ్స్, సెవెన్ థర్టీ టైం అయింది, ఓకేనా? ఇప్పుడు పెట్రోల్ బంక్ స్టే చేస్తాము. రేపు మార్నింగ్ లేచి విజయవాడ నుంచి ఇంకో వీడియో, కొత్త వీడియో స్టార్ట్ చేస్తాము, ఓకేనా? ఇప్పుడు ఇప్పటి వరకు మా ఊరు నుంచి చిన్న తిరుపతి, కైకలూరు, గుడివాడ, కంకిపాడు, ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం వీడియో అంతా అప్లోడ్ చేసాము. మీ నంబర్ అని చెప్పి మీ వీడియోలు అన్ని చేస్తున్నాము, ఎక్కడ చూస్తే తీసుకుంటూ వస్తున్నాము. ఇదిగోండి ఇప్పుడు ఇంకా టైం నడుస్తూనే ఉన్నాము మేము, ఓకేనా? కొద్దిగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇదే తిరిగేది మన కోసమే ఫ్రెండ్స్, మన కోసమే. కొద్దిగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా?